అపోస్తలులకార్యములు
అపోస్తలుల కార్యములు పంతొమ్మిదవ అధ్యాయము
పంతొమ్మిదవ అధ్యాయము ముప్పై మూడవ వచనం నుండి
ముప్పై మూడవ వచనం నుండి పంతొమ్మిదవ అధ్యాయము
పంతొమ్మిదవ అధ్యాయము నలభై ఒకటవ వచనం వరకు.
నలభై ఒకటవ వచనం.
అప్పుడు యూదులు అలెక్సంద్రును ముందుకు త్రోయగా
అప్పుడు యూదులు అలెక్సంద్రును ముందుకు త్రోయగా కొందరు సమూహంలో నుండి
కొందరు సమూహములో నుండి అతనిని ఎదుటికి తెచ్చిరి.
అతనిని ఎదుటికి తెచ్చిరి.
అలెక్సంద్రు సైగ చేసి
అలెక్సంద్రు సైగ చేసి
జనులతో సమాధానము చెప్పుకొనవలెనని
జనులతో సమాధానము చెప్పుకొనునని
సమాధానం చెప్పుకుని ముందుకు తోసను ఉండెను.
ఉండెను. అయితే అతడు యూదుడని వారు తెలుసుకొనినప్పుడు
అయితే అతను తెలుసుకున్నప్పుడు
వారు యూదులని వారు తెలుసుకున్నప్పుడు
అందరూ ఏకశబ్దముతో
అందరూ ఏకశబ్దంతో
అందరూ ఏకశబ్దముతో
రెండు గంటల సేపు
రెండు గంటల సేపు
రెండు గంటల సేపు
ఎఫెసీల అర్తెమీదేవి
ఎఫెసీయుల అర్తెమీదేవి
ఎఫెసీయుల అర్తెమిదేవి
మహాదేవి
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 అని కేకలు వేసిరి.
అని కేకలు వేసిరి.
అని కేకలు వేసింది.
అంతటా కరణము
అంతటి కర్ణము
అంతఃకరణము
సమూహమును సముదాయించి,
సమూహము
ఎఫెసీయులారా,
ఎఫెసీయుల
శీలారా
ఎఫెసీల పట్టణము
ఎఫెసీయుల పట్టణము
ఎఫెసీయుల పట్టణము
అర్తెమి మహాదేవికిని
అతని మహాదేవునికి
అర్తెమి మహాదేవికి
ద్యుపతి యొద్ద నుండి పడిన
తృప్తి వద్ద నుండి పడిన
అధిపతి యొద్ద నుండి పడిన
మూర్తికిని పాలకురాలై ఉన్నదని
మూర్తికిని పారవాలని
రాయని
తెలియని వాడెవడు?
తెలియని వాడెవడు?
చేయని
ఈ సంగతులు నిరాక్షేపమైనవి గనుక
ఈ సంగతులు నిరాక్షేపమైనవి కనుక
నిక్షేపమైన కనుక
మీరు శాంతము కలిగి
మీరు శాంతము కలిగి
కలిగి
ఏదియూ ఆతురపడి చేయకుండుట
ఏదియు ఆతురపడి చేయకుండా
కనుక
ఆవశ్యకము.
ఆవశ్యకము.
మీరు ఈ మనుషులను తీసుకుని వచ్చితిరి,
మీరు ఈ మనుషులను తీసుకుని వచ్చితిరి,
ఈ మనుషులను తీసుకుని వచ్చి
వీరు గుడి దోచిన వారు కారు,
మీరు గుడి దోచిన వారు కారు,
వచ్చిన వారు కాదు,
మన దేవతను దూషింపనూ లేదు.
మన దేవతను దూషింపున లేదు.
దేవుని దోషములు లేదు.
దేమేత్రికిని
దేమేత్రికుని
అతనితో కూడానున్న
అతనితో కూడా ఉన్న
అతనితో కూడా ఉన్న కంసాలుకును
కంసాలులకును
సాలకు
ఎవని మీదనైనను
ఎవరి మీదనైనను
నేను
వ్యవహారం ఏదైనా ఉన్న ఎడల
వ్యవహారం ఏదైనా ఉన్న
ఏదైనా ఉండాలి
న్యాయ సభలు జరుగుచున్నవి,
న్యాయ సభలు జరుగుతున్నవి,
సభలు జరుగుతున్నవి,
అధిపతులు ఉన్నారు
అధిపతులు ఉన్నారు
అధిపతులు ఉన్నారు
గనుక
గనుక
కనుక
వారు ఒకరితో ఒకరు వ్యాజ్యమాడవచ్చును.
వారు ఒకరితో ఒకరు వ్యాజ్యమాడవచ్చును.
వారు ఒకరితో ఒకరు రాజ్యం మారవచ్చు.
అయితే మీరు
అయితే మీరు
మీరు
ఇతర సంగతులను గూర్చి
ఇతర సంగతులను గూర్చి
సంగతులకు
ఏమైనను విచారణ చేయవలెనని ఉంటే
ఏమైనాను విచారణ చేయవలెనని ఉంటే
విచారణ చేయవలనంటే
అది క్రమమైన సభలో
అది క్రమమైన సభలో
మంచంలో
పరిష్కారమగును.
పరీక్షారమగును.
మనము ఈ గలిబిలిని గూర్చి
పరిష్కారమగును. మనం ఈ గర్భిణి గూర్చి
మనము ఈ గలిబిలిని గూర్చి
చెప్పదగిన కారణమేమీ లేనందున
చెప్పదగిన కారణమేమీ లేనందున
కారణం ఏదైనా
నేడు జరిగిన అల్లరిని గూర్చి
నేడు జరిగిన అల్లరిని గూర్చి
మనలను విచారణలోనికి తెత్తురేమో
మనల్ని విచారణలోనికి తెత్తురేమో
అని భయమవుచున్నది.
అని భయమవుచున్నది.
ఇట్లు గుంపు కూడినందుకు
ఇట్లు గుంపుకూడినందుకు
తగిన కారణము చెప్పజాలమని
తగిన కారణము చెప్పజాలమని వారితో అనెను.
వారితో అనెను. అతడు ఇలాగు చెప్పి
అతడు ఇలాగు చెప్పి సభను ముగించెను.
సభను ముగించెను.